Hey hi hello how are you? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ వరలక్ష్మి వ్రతం. అందరు ఎలా చేసుకున్నారు? నేనైతే ఇలా చేసుకున్నాను, నార్మల్గా నాకు తోచినట్టుగా చేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు నేను ఎలా చేసుకున్నానో చెప్తాను.
ఓకేనా?
నేను ముందుగా కలశం పెట్టుకొని అమ్మవారిని రెడీ చేసుకున్నాను. అంటే ఫస్ట్ ముందుగా మనము పులిహోర, దద్దోజనం, శనగలు ప్రిపేర్ చేసుకున్నాం. చలివిడి దీపాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పొంగలి చేసుకున్నాము.
బెల్లం
బెల్లంతో చేసుకుంటారు కదా ఆ పొంగలి. తర్వాత అమ్మవారికి ఇష్టం ఉన్న ఇంకా ఏమంటారు పెసరపప్పు అది పెడితే చాలు, అమ్మవారికి ప్రసన్నురాలైపోతుంది. ఇక అంతేనండి, నేను ఏదో మామూలుగా చేసుకున్నాను. అన్ని ప్రసాదాలు పెట్టాలని ఏం లేదు అమ్మవారికి. ఒకటి శనగలు, పెసరపప్పు, ఇంకొంచెం బెల్లం పెడితే చాలు అంటారు. కానీ నాకు ఓపిక ఉంది కాబట్టి ఇన్ని కొంచెం చేద్దామని పులిహోర, దద్దోజనం అవి అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ విధంగానైతే నేను అమ్మవారిని అలంకరించుకున్నాను. ఇలా మామూలుగా అమ్మవారికి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. వేరే వాళ్ళని పిలవలేదు పేరెంటానికి, అమ్మవారికే ఇచ్చుకున్నాను తాంబూలం. కలశం అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. కలశము, దాని మీద పువ్వులు. నాకు ఆ మామిడి ఆకులు దొరకలేవు, అందుకే ఏదో తమలపాకులు పెట్టుకొని ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఎవరికి అందరికీ ఉంటుంది చేసుకోవాలని, కానీ సింపుల్గా చేసుకొని భక్తితో శ్రద్ధతో చేసుకుంటే ఆ అమ్మవారే ప్రసన్నరాలైపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.